రైట్, మీరు ఎలా చూస్తారు రేవంత్ రెడ్డి పరిపాలనకు ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సంబంధించి మొన్న వరకు చూస్తారు, ఇప్పుడు ఏదైతే పట్టభద్రులకు సంబంధించిన ప్రచార సరళిని చూస్తున్నారు, ఎలా ఉండబోతున్నాయి రాజకీయాలు?
అయితే వాస్తవంగా మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన ఒక నాలుగు నెలల వ్యవధిలోనే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అనేటువంటి విషయము యావత్తు తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరే, ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు ఉప ఎన్నిక అనేది, గ్రాడ్యుయేట్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు ఇక్కడ మనకు ఉంది. మరి ప్రధానంగా తెలంగాణకు ఊపిరిపోసినటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. మరి అలనాడు నిజాం నిరంకుశత్వాన్ని వ్యతిరేకించి మరి పోరాట పటిమను చూపిన నల్గొండ జిల్లా, మరి ఒక దాశరథి, ఒక కాలోజీ, మరి ఒక జయశంకర్, ఒక బియ్యాలను కన్నటువంటి ఈ వరంగల్ పురిటిగడ్డ. అంటే ఓవరాల్గా ఈ మూడు జిల్లాలు కూడా ఒక ఉద్యమ స్ఫూర్తిని కలిగినటువంటి జిల్లాలు. ఈ మూడు జిల్లాల పట్టభద్రుల ఎన్నికను మరి గతంలో పరిశీలించి చూసినట్లయితే కపిలవాయి దిలీప్ కుమార్ గారిని కూడా ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రులు విజ్ఞతతో మరి ఆ రోజు గెలిపించడం జరిగింది. ఆ తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మరి రెండు సార్లు కూడా ఇది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూడా గెలిపించడం జరిగింది. అంటే ఈ విషయం మీతో నేను ఎందుకు విన్నవించుకుంటున్నానంటే, వాస్తవంగా రాజకీయంగా తెలంగాణలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా అది పక్కన పెట్టి ఒక మేధావి వర్గం, మరి ఒక శాసన మండలిలో మాట్లాడగలిగేటువంటి సత్తా ఉన్న మనిషి అతను ఆ విధంగా మాట్లాడగలుగుతాడా, ఆ అర్హతలు ఉన్నాయా అనేది ఇక్కడ ఈ మూడు జిల్లాల పట్టభద్రులు బాగా ఆలోచించి ఇప్పటి వరకు కూడా ఫలితం ఇచ్చిందని చెప్పేసి చెప్పక తప్పదు. సరే, ఇప్పటి ఈ యొక్క మే ఇరవై ఏడో తేదీన నిర్వహించబడేటువంటి ఈ పట్టభద్రుల ఎన్నిక విషయానికి సంబంధించి తీన్మార్ మల్లయ్య కావచ్చు, ప్రేమేందర్ రెడ్డి గారు కావచ్చు, భారత రాష్ట్ర సమితి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ ఏనుగుల రాకేష్ రెడ్డి గారు. సరే, వీరి మధ్య చూ మేము పోల్చుకున్నట్లయితే భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా కాకుండా ఈ ముగ్గురిట్లో వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి అంటే గతంలో వారు చేసినటువంటి పనులను పరిగణలోకి తీసుకొని ఇక్కడ వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మూడు జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ చాలా నిశితంగా విజ్ఞతతో ఆలోచించి ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని గెలిపించడమే సముచితంగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే అందరూ కూడా మరి నిర్ణయం తీసుకున్నారు, మైండ్ పరంగా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి నేను తప్పకుండా చెప్పగలుగుతా ఉన్నా. కాబట్టి ఏనుగుల రాకేష్ రెడ్డి గారి గెలుపు ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీగా గెలిచినట్లయితే ప్ర ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. మరి ఒక విపక్షం నుంచి మరి బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు గెలిచినట్లయితే శాసన మండలిలో ఈ ప్రాంత నిరుద్యోగుల గురించి కావచ్చు, ఉపాధి అవకాశాల గురించి కావచ్చు, మిగతా ఏ విషయాన్నైనా ఒక ప్రశ్నించే గొంతుకగా అప్పటికే రాకేష్ రెడ్డి గారు మంచి వాగ్దాటి ఉన్నటువంటి వ్యక్తి, సబ్జెక్టు అంటే అన్ని విషయాల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కావున ఖచ్చితంగా మాట్లాడగలుగుతాడు. మన యొక్క డిమాండ్స్ను, మన యొక్క అంటే ఈ యొక్క నిరుద్యోగులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి రంగాల మీద పూర్తి స్థాయిలో అడగగలటువంటి పట్టున్న వ్యక్తి మన ఏనుగు రా ఏనుగుల రాకేష్ రెడ్డి గారు. కావున మేమంతా కూడా ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా గెలిపిస్తామని ఈ సందర్భంగా సవినయంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైట్.